People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై తొలిసారి స్పందించిన ఏపీ సీఎం జగన్. ఐక్యరాజ్యసమితి సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న డిమాండ్కు భారత్ మద్దతు. మిగిలింది 2 రోజులే, ఇంకా తేల్చుకోని రాహుల్, ప్రియాంక గాంధీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై ఏపీ సీఎం వైఎస్ జగన్ తొలిసారిగా స్పందించారు. ప్రజల ఆస్తులను కొట్టేసేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేస్తున్న ఆరోపణలను ఖండించారు. విశాఖపట్నం జిల్లా పాయకరావుపేటలో నిర్వహించిన బహిరంగ సభలో జగన్ స్పందించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదని స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదంపై భారత్ వైఖరిని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ మరోసారి స్పష్టం చేశారు. రెండు దేశాల సిద్ధాంతం మాత్రమే ఈ మధ్య వివాదాన్ని పరిష్కరించగలదని, అప్పుడే పాలస్తీనా ప్రజలు సురక్షితమైన సరిహద్దులతో స్వేచ్ఛగా జీవించగలుగుతారన్నారు. అదే సమయంలో ఇజ్రాయెల్ భద్రతా సమస్యలు పరిష్కారమవుతాయన్నారు. ఐక్యరాజ్యసమితి సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న డిమాండ్కు భారత్ మద్దతు తెలిపింది. గత నెలలో అమెరికా ఈ పాలస్తీనా డిమాండ్ను వ్యతిరేకించిన విషయం తెలిసిందే. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా సభ్యత్వంపై తగిన సమయంలో పునరాలోచన జరుగుతుందని, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న ప్రయత్నానికి మద్దతు ఉంటుందని రుచిరా కాంబోజ్ తెలిపారు. 1974వ సంవత్సరంలో పాలస్తీనా ప్రజల ఏకైక చట్టబద్ధమైన ప్రతినిధిగా పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ను గుర్తించిన మొదటి అరబ్బేతర దేశం భారతదేశం కావడం గమనార్హం. 1988లో భారతదేశం పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించింది. బుధవారం ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో రుచిరా కాంబోజ్ మాట్లాడుతూ ఇజ్రాయెల్, పాలస్తీనా మధ్య ప్రత్యక్షంగా అర్థవంతమైన చర్చలు జరగాలన్నారు. రెండు దేశాల సూత్రంపై ఇరు దేశాలు పనిచేయాలని భారత నాయకత్వం పదే పదే నొక్కి చెబుతుందన్నారు. అప్పుడే శాంతి స్థాపన జరుగుతుంది అన్నారు. ఈ దిశగా నేరుగా శాంతి చర్చలను పునఃప్రారంభించాలని ఇరు దేశాలకు భారత్ సూచించింది.
యూపీలోని రాయ్బరేలీ, అమేథీ సీట్లకు నామినేషన్ వేసేందుకు ఇంకా 2 రోజుల సమయం మాత్రమే ఉన్నది. సంప్రదాయబద్ధంగా కాంగ్రెస్ ఫ్యామిలీకి చెందిన ఆ స్థానాల నుంచి ఈసారి లోక్సభకు ఎవరు పోటీ చేస్తారన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. అమేథీ, రాయ్బరేలీ నుంచి రాహుల్ లేదా ప్రియాంక పోటీ చేస్తారన్న సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే ఎవరు ఏ స్థానం నుంచి పోటీ చేస్తారో ఇంకా ఆ పార్టీ వెల్లడించలేదు. నామినేషన్ ప్రక్రియ ముగిసేందుకు 2 రోజులే ఉండడంతో ఆ అంశం కీలకంగా మారింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.